Hi guys, welcome back to my channel my family vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నేనైతే ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో వచ్చేసి chepalapulusu. నేను చేయలేదండి, మా అత్తయ్య గారు అయితే చేశారు. ఎలా చేశారో ఏంటో ఈ వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చేప తీసుకున్నారు, శుభ్రంగా పీసెస్ కట్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నారు. ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత చింతపండు పులుసు. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం ముందే వేసుకున్నారు, కానీ నేను వీడియో తీసుకుంటాను అత్తయ్య అనే తలకి ఇంక వేయలేదు. సో ఇప్పుడైతే మళ్ళీ ఆయిల్ వేస్తున్నాము. చేపల పులుసు అంటే కొంచెం ఎక్కువే పడుతుంది కదా, కూరకి తగినట్టుగా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఇలా ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తరిగుంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఆయిల్లో ఇవి కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నారు. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అండ్ నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అండ్ అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. అది పెద్ద స్పూన్ కాబట్టి కొంచెం ఎక్కువే పట్టింది ఆ స్పూన్కి. మీది చిన్నదైతే కనుక స్పూను ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం మెంతి పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇంకొంచెం ధనియాల పొడి, ఇవన్నీ ఒక టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. మీ రుచికి తగినంత కారం అండ్ అలాగే సాల్ట్ ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు కూరకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి.
మీరు ఎలా చేస్తారో చేపల కర్రీ నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఏమేం వేశారంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతి పొడి వేశారు. ఉప్పు, కారం, పసుపు వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా పులుసు తీసి ఉంచుకున్న చింతపండు పులుసు ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చేప ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఎప్పుడైనా చేపల పులుసు చేసేటప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే తీసుకోండి. మీరు లోతు ఎక్కువ వెడల్పు తక్కువ ఉందంటే కనుక చేపలు పట్టవు కదా, ఒకదాని మీద ఒకటి పడిపోయి ముక్కలు అనేవి విరిగిపోతాయి. సో ఒకసారి ఇలా మొత్తం ముక్కలన్నిటినీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడైతే గంట అస్సలు పెట్టకూడదు. ఇలా చేతులతో గిన్నెను పట్టుకొని కదుపుకోవాలి. చూసారు కదా, ఇది బాగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకొకసారి గిన్నెని పట్టుకొని కదుపుకోవాలి. అంతేగాని మీరు గంట అయితే అస్సలు పెట్టకండి, ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంది. చూసారు కదా, పులుసు అయితే చిక్కబడిపోయింది, దగ్గరకు వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మా చేపల పులుసు రెడీ అయిపోయింది. మా అత్తయ్య చేశారు, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. సో ఇది మా సండే స్పెషల్ chepalapulusu. చూస్తున్నాం కదా, చాలా టేస్టీగా కనిపిస్తుంది చూస్తుంటేనే. Thanks for watching. Please subscribe, like, share. Bye bye.